ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విజయవాడకు చేరుకున్నారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో వచ్చిన ఆయనకు గన్నవరం ఎయిర్పోర్ట్లో జనసేన నేతలు, క్యాడర్ ఘన స్వాగతం పలికారు. అనంతరం రోడ్డు మార్గంలో మంగళగిరి పార్టీ కార్యాలయానికి బయలుదేరారు. పవన్ కళ్యాణ్ ఇవాళ అమరావతి సచివాలయానికి వెళ్తారు. అక్కడ తన ఛాంబర్ను పరిశీలించనున్నారు. అయితే పవన్ కు ఏపీ ప్రభుత్వం భద్రతను పెంచింది. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan హైదరాబాద్ నుంచి విజయవాడ చేరుకున్నారు. అక్కడి నుంచి అమరావతి వెళ్లనున్నారు. అక్కడ సీడ్ యాక్సిస్ రోడ్ నుంచి వెలగపూడి సచివాలయం వరకు మానవాహారంతో స్వాగతం పలికేందుకు రాజధాని రైతులు ఏర్పాట్లు చేశారు. పవన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత తొలిసారి సచివాలయానికి వస్తున్నారు. రెండో బ్లాక్లోని తనకు కేటాయించిన ఛాంబర్ను పరిశీలిస్తారు. ఉప ముఖ్యమంత్రిగా బుధవారం తన ఛాంబర్లో బాధ్యతలు తీసుకుంటారు. ముఖ్యమంత్రి చంద్రబాబును పవన్ కళ్యాణ్ మర్యాదపూర్వకంగా కలిసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ కు ప్రభుత్వం భద్రత పెంచినట్లు తెలుస్తోంది. ఆయనకి Y+ security పాటుగా ఎస్కాట్ వాహనం, బుల్లెట్ ప్రూఫ్ కారును కూడా కేటాయించినట్లు సమాచారం. Deputy CM Pawan Kalyan camp కార్యాలయంగా విజయవాడ సూర్యాపేటలో ఉన్న ఇరిగేషన్ గెస్ట్ హౌస్ ను ప్రభుత్వం కేటాయించింది. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో దేవినేని ఉమా జలవనరుల మంత్రిగా ఉన్నప్పుడు గెస్ట్ హౌస్ ను విశాలంగా నిర్మించారు. ఆ తర్వాత గత ప్రభుత్వంలో మంత్రి బొత్స సత్యనారాయణకు ఈ గెస్ట్ హౌస్ ను కేటాయించారు. ఇక అమరావతిలోని సచివాలయంలో గత ప్రభుత్వ హయాంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి షఫీ 5వ బ్లాక్ లో ఉండేది. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ తో పాటుగా జనసేన పార్టీ మంత్రులకు 2వ బ్లాక్ లో ఛాంబర్లను కేటాయించారు. పవన్ తో పాటుగా నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ కు 2వ బ్లాక్ లో మొదటి అంతస్తులో ఛాంబర్లు కేటాయించారు.
ఈ బ్లాక్ గ్రౌండ్ ఫ్లోర్ లోని పేషీని ఇప్పటికే పురపాలక శాఖ మంత్రి నారాయణకు అప్పగించారు. సీఎం పేషీ 1వ బ్లాక్ దగ్గర ఉండడంతో పవన్ పేషీలు 2వ బ్లాక్ లో ఉంటే అందుబాటులో ఉంటుందని కేటాయించినట్లు తెలుస్తోంది.
ఇక పవన్ బుధవారం బాధ్యతలు తీసుకునేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.